బాటసారీ మరలి చూడకు. బాటసారీ మరలి చూడకు మరుగు జేరెను నీదు అడుగులు. కాలమను కాపరిని మరువకు కరుణ నెరుగడు తోడు వీడడు. గడచిపోయిన చేదు తీపులు గడియనైనిక ఎంచబోవకు. కాలుడందిన వింత విందది వాతాపి తోడిగ వెడలిపోయెను. బాటసారీ మరలి చూడకు మరుగు జేరెను రుచులు వెదుకకు. చేతనున్నీ చిరుతకాలమే ఊతనిచ్చును ఊహ నడకకు. అడుగు మోపిన తరుణమందే అంకురించును తరుణ బాటలు. బాటసారీ మరలి చూడకు నాటి అడుగుల జాడ వెదుకకు. బాట చేరెడి గమ్యమేదని అడుగనెంచకు తెలుపరెవ్వరు. తోడు తోచెడి వారలెవ్వరు తోడు కాదని ఎరుక నెరుగుము. బాటసారీ మరలి చూడకు తోటి వారల జాడ వెదుకకు. నాటి ఊసులు నేటి ఊహలు కరిగి విందుగ కనుల నిండగా. మనసు మౌనపు పొరల మాటున నిదుర చెదరని కలుల కలను తలుపుము. బాటసారీ మరలి చూడకు చూడ నీకట నిలువదేమియు. చెదిరిపోయెను అడుగు జాడలు చేరనున్నవి నేటి అడుగులు. చెదిరిపోయెను అడుగు జాడలు చేరనున్నవి నేటి అడుగులు. యక్షవాణి.